పోయినసారి ycp లో గ్రామ సర్పంచ్లను గెలిపించాడు, బోడిగుండు చేసి ఇంట్లో కూర్చోబెట్టాడు, చెక్ ఫోర్గా వచ్చేసి. గత ఈ ప్రభుత్వం వస్తే రాజధాని ఇక్కడ అయ్యిద్ది, గత పొలాల రేట్లు వస్తాయి, స్థలాల రేట్లు వస్తాయి, బాగుంటుందని అనుకుంటున్నాం. ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నాడు, మూడు సిలిండర్లు ఫ్రీ అంటున్నాడు, పంతొమ్మిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకి పదిహేను వందల రూపాయలు వేస్తానంటున్నాడు నెలకి. బాగానే ఉన్నాయి ఇక పథకాలు, చెప్పినవన్నీ కూడా చేస్తే బాగుంటుంది.
ఉద్యోగాలు ఇప్పటి వరకు అయితే ఏ ప్రభుత్వం ఇవ్వలే. ఆ ప్రభుత్వం ఉన్నది మొన్నటిదాకా, ఆ ప్రభుత్వం కూడా ఏం చేయలే. మెయిన్ మనకి రాజధాని, మాది వచ్చేసి మార్కాపురం. మార్కాపురం వచ్చేసి వెలుగొండ ప్రాజెక్ట్ ఒకటి. నీళ్ళు మెయిన్ మాకు నీళ్ళు లేవు, రైతులకి న్యాయం చేయాలి.
ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కరెక్ట్ చేయాలి. మాకు నమ్మకం ఉంది chandrababu గారు చేస్తారని. గత ప్రభుత్వంలో మాకు ఏమి రాలేదు. మా నా మాకు నాకు ఇళ్ళ స్థలం కూడా రాలేదు. మాకు అభివృద్ధి కోరుకుంటున్నా, అభివృద్ధి, రాజధాని, రాజధాని అమరావతి అవ్వాలని కోరుకుంటున్నా.
ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు, పిల్లలు డిగ్రీలు చదువుకున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఎంప్లాయ్మెంట్ చేయించిన ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ తీయలేదు. పదమూడు సంవత్సరాలు సీనియారిటీ ఉంది, పిల్లలకి ఎంప్లాయ్మెంట్ తీయలేదు. అవి తీసి ఉద్యోగాలు వస్తే మాకు చాలు.
ప్రభుత్వం నుండి మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయ్యి ఇక్కడే ఉద్యోగం కంపెనీస్ వస్తే నాకు రెండు సంవత్సరాలు విద్యా పడి నేను చదువు అవగొట్టుకొని జాబ్ చేయాలనుకుంటున్నాను ఇక్కడే.
Thank you bro.
Thank you.
నేను మెయిన్గా ఆశించేది ఏందయ్యా అంటే, నాతో పాటు నా స్నేహితులు చదువుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు చదువుకుంటున్నారు కానీ గంజాయికి అలవాటు పడి కొంచెం ఇదే అయిపోయారు. మెయిన్ ఏందయ్యా అంటే, ఇప్పుడు మన pawankalyan గారు చెప్పినట్టు గంజాయిని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేస్తామన్నారు. అదొకటి చేస్తే మనకి నాతో పాటు నా స్నేహితులు కూడా కలిసిమెలిసి ఉంటారు. కొంతమంది ఫీజులు కట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా, విద్యా దీవెన కొనసాగిస్తే అదొకటి చాలు.
అంతకుముందు ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ ఏ పథకాలు అయితే నడిపారో tdp గవర్నమెంట్లో, ఆ పథకాలన్నీ ప్రవేశపెడితే బాగుండిద్ది. మన సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ పథకాలు కానీ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏవైతే ఆపేశాడో ఆ పథకాలు, విదేశీ విద్యా పథకం, ముస్లిమ్స్కి మైనారిటీస్కి ఉన్న సంక్రాంతి కానుకలు, ఇట్లాంటివన్నీ మళ్ళీ పునరుద్ధరించి పెడితే బాగుండిద్ది అని చెప్పి మా అభిప్రాయం.
గవర్నమెంట్ ఎలా పనిచేయాలంటే గవర్నమెంట్ మంచిగా పనిచేయాలి, లాస్ట్ ప్రభుత్వం లాగా ఉండకూడదని కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది ఉంటే కుర్రోళ్ళకి ఉద్యోగాలు, ఉపాధి కలిగిద్ది, బయటికి వెళ్ళకుండా ఉంటారు, అది రాష్ట్రం బాగుండిద్ది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.